Hello friends, welcome to మా ఊరు ముచ్చట్లండి. మనం అయితే ఇప్పుడు మన APCRDA building దగ్గర ఉన్నామండి. మన CM గారు అయితే చేతుల మీదుగా అయితే 9:56కి అయితే ఓపెన్ అయిందనమాట APCRDA building. అదే అండి, ఈ రోజు వచ్చేసి 13వ తారీఖు 10వ నెల 2025 అనమాట. వర్షం కూడా పడుతుందండి ఫుల్గా. నేనైతే ఇప్పుడు ఇక్కడ నుంచి APCRDA అందాలు మీకు అయితే చూపిస్తా అండి. చాలా బాగుంది, చూసేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఎంట్రన్స్ అయితే అద్భుతంగా ఉందండి అసలు. అలాగే ఇక్కడ నుంచి చూడండి ఒక్కసారి APCRDA building, దాని ముందు తార్ రోడ్డు వేసి ఈ వెహికల్స్ హడావిడి మొత్తం చూస్తుంటే చాలా బాగుందండి. ఒకసారి మీకు ఇక్కడ నుంచి చూపిస్తా. ఇదిగోండి, ముందు వైపు అయితే నీట్గా గార్డెన్ లాగా పెట్టడం అయితే జరిగిందనమాట. ఇదిగోండి ఒక్కసారి ఇక్కడ నుంచి చూడండి బిల్డింగ్ ఎలా ఉందో. వర్షం పడుతుందండి ఫుల్గా, ఇంకా తడుస్తానే తీస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడైతే మనం లోపలికి ఎలో చేస్తారనమాట, ఎందుకంటే తర్వాత మళ్ళీ ఎలో చేయకపోవచ్చు. చూడొచ్చు మీరు, చాలా బాగుందండి అసలు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అందరు ఇక్కడ టెంట్ అయితే వేసారండి నీట్గా. ఇదిగోండి ముందు వైపు ఈ ఫ్లోరింగ్కి సంబంధించి కానీ గార్డెనింగ్కి సంబంధించి కానీ చూడొచ్చు మీరు. ఇదిగోండి ఒక్కసారి చూడండి, మన జాతీయ పతాకం, అలాగే APCRDA సూపర్గా ఉందండి అసలు చూస్తుంటే. అలాగే లోగో కూడా చూడొచ్చు మీరు, అద్భుతంగా ఉంది లోగో అయితే అసలు చాలా బాగుందండి. ఒకసారి మీకు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో చూపిస్తా APCRDAని, చూడండి ఒకసారి. సార్ మనం లోగో వైపు నుంచి, ఎంట్రన్స్ వైపు నుంచి చూద్దాం ఎలా కనిపిస్తుంది ఏంటి అనేది. ఇదిగోండి ఇదే అనమాట ఎంట్రన్స్ వచ్చేసి మనకి. ఎంట్రన్స్ వైపు నుంచి చూడండి ఒకసారి, లైటింగ్స్ వేసారండి, చాలా బాగుంది అసలు. 7 అంతస్తుల భవనం అండి. అలాగే ముందు వైపు ఉన్న ఇది కూడా చూడండి మొత్తం ఎలా ఉందో. ముందు వైపు వాకింగ్ లైన్ లాగా నీట్గా ఈ బండలు వేయడం, ఈ గడ్డి మొత్తం సూపర్గా అయితే ఉందండి. నైట్ పూట కూడా మీకు ఒకసారి చూపిస్తానండి. ఒకసారి కుదిరితే మనం లోపలికి వెళ్దాం, వెళ్ళి చూపిస్తా.
అలాగే మనకి ఇక్కడ గణేష్ ఐడియల్ అయితే పెట్టారండి. గణపతి స్వామి వారి విగ్రహం అయితే పెట్టారనమాట. చూడొచ్చు, గోల్డ్ కలరు చాలా బాగుందండి. అలాగే ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుకైతే తీసుకొస్తాండి. మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. సారీ, ఎలివేషన్ చూడండి. వర్షం పడతా ఉంటే, మన జాతీయ పతాకం ఎగురుతూ ఉంటే ఆ విజువల్ చూడండి ఎలా ఉందో అసలు. ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ ఎలివేషన్ అయితే లేదనమాట. పైన నుంచి బాల్కనీ వ్యూ చెప్పా కదండి మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా అద్భుతంగా ఉండిద్దని, అలాగే ఉంది. చూస్తున్నారు కదండి the peoples capital. దీన్ని అయితే బాగా డిజైన్ చేశారనమాట. చూడొచ్చు మీరు ఇక్కడ అందంగా మన ఐకానిక్ టవర్స్ కానీ, మన స్తూపం కానీ 2.0 చూడొచ్చు. The AP peoples capital అని అందంగా డిజైన్ చేశారండి. అలాగే ఇక్కడ చూడొచ్చు, మంచిగా బుద్ధుడి బొమ్మను అయితే పెట్టారనమాట. అలాగే ఈ ఫ్లవర్స్ కానీ మొత్తం చాలా బాగుందండి. ఇదిగోండి ఇక్కడ వేశారు చూడండి, APCRDA Andhra Pradesh capital region development authority project office Amaravati, 13/10/2025. Shri Nara Chandrababu Naidu గారు అయితే ఓపెన్ చేశారండి. ఇదిగోండి ఆయన సైన్ కూడా సూపర్ కదా. ఇదిగోండి మంత్రి నారాయణ గారి sign, minister MA and UD. అలాగే పూల మాలలతో చూడొచ్చు మీరు ఎంత బాగుందో బిల్డింగ్, సూపర్గా ఉందండి అసలు. 7 ఫ్లోర్లు అండి, G+7 అన్నమాట. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు.
ఇదిగోండి, నారా చంద్రబాబు నాయుడు గారు Transforming vision into reality. విజన్లో ఉండేదాన్ని మనం రియాలిటీలో చూడబోతున్నాం. చాలా బాగుందండి అసలు. ఇదిగోండి.